హాయ్ అండి, నేను విజయ వీరమాచనేని. నా ఛానల్ వాయిస్ ఆఫ్ విజయకి మీ అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా బొబ్బట్టు చేస్తున్నా నేను. ఇది ఏ పండగకైనా బాగా చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీనికి ఒక పండగ అనే లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక పావు గ్లాసు అంటే పావు కిలో శనగపప్పుని ఉడకపెట్టి నానబెట్టే ముందు ఉడకపెట్టుకుని ఉంచుకున్నాను. తర్వాత దానిలోనే అదే గ్లాస్తో కొద్దిగా తక్కువగా బెల్లం, పావు గ్లాసు పంచదార వేసి పాకం రానిచ్చి గట్టి పడనిచ్చి పూర్ణం తయారు చేసుకుంటున్నాను. ముందుగా చూడండి, లోపల నీరంతా ఎగిరిపోయి దగ్గర పడింది. ఇప్పుడు ఆపేసేయచ్చు అనమాట, ఉడికిపోయింది. ఈ పక్కన కుక్కర్ సైడ్లు ఆరిపోయినట్లు తెలుస్తాను చూసారా. ఇలా తీసి చూస్తే ఇది ఎలా వచ్చింది చూసారా. ఇది ఆరేసరికి చక్కగా ఉండగా వస్తుంది అనమాట. ఇది లోపల కొంచెం కూడా పలచనైతే మన విసిగిస్తాయి బొబ్బట్లు, అందుకని ఇది ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని పక్కన పెట్టుకుని వేరే ఒక గిన్నెలో మెత్తగా జల్లించిన మైదాపిండి గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసు మళ్ళీ ఇంకో పావు గ్లాసు కూడా వేశాను. అంటే గ్లాసు పావు మైదాపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మైదాలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తా మన చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా పలచనవుతుంది. పైపోత పలచనైతే చాలా విసిగిస్తాయి బొబ్బట్లు, అందుకని చాలా జాగ్రత్తగా సరైన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అందుకనే ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలిపిన తర్వాత ఒక నేతి గిన్నె నూనె పక్కన పెట్టుకున్నాను, రిఫైండ్ ఆయిల్ అంతా పట్టదు, అది కొద్ది కొద్దిగా వేస్తా దీన్ని పిసికి కలపాలి. ఇది కూడా ఒకేసారి వేయకుండా నూనె కూడా కొద్ది కొద్దిగా వేస్తా. ఇదంతా ఇంకిపోవాలన్నమాట, పిండిలో నూనె ఇంకిపోవాలి, అప్పుడే అతుక్కోకుండా వస్తాయి, లేదంటే విసిగిస్తాయి. దగ్గర దగ్గర ఒక అర నేతి గిన్నెడు నేను తీసుకున్న ఆ గిన్నెతో అర పట్టేసింది అనమాట. నూనె పడుతుంది, కొంచెం ముందు కొంచెం ఎక్కువే పడుతుంది. పట్టేసి ఇలా సాఫ్ట్గా అవ్వాలన్నమాట, ఇంకిపోయి చేతికి అంటకూడదు, పిండి చేతికి అంటకుండా ఉండేటట్లుగా నూనె కలుపుకోవాలి. ఇలా నూనె పోసి కలుపుకుని దీని మీద ఒక ప్లేట్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపుగా ముందు చేసి పెట్టుకున్న పూర్ణాన్ని చేతికి కొంచెం నూనె రాసుకుని ఉండలు చేసి పెట్టుకోవాలి. అన్ని సమానమైన ఉండలు చేసి పెట్టుకోవాలి. మనం ఎన్ని తీసుకున్నా 10 10 కాడికి చేసుకుని కాల్చుకుంటే బాగుంటాయి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మైదా పోతని అలా ఫ్లాట్గా చేసి దాన్ని దొన్నిలాగా చేసి దానిలో ఈ లోపలి పూర్ణం పెట్టాలి. లోపల పూర్ణం పెట్టి ఇలా మూసేయాలి, నాలుగు వైపులా ఇలా మూసేయాలి, ఏమాత్రం కనపడకుండా బయటికి ఇలా మూసేయాలి.
చూసారా, ఇలా అన్నమాట. ఇలా అన్నీ చేసి పెట్టేసుకుంటే మనకు తేలిగ్గా అవుతుంది. 10 కూడా ఇలా ముందు చేసి 10 10 కాడికి ఎక్కువ మీద చేసుకుంటే 10 10 కాడికి ఇలా చేసి వీటిని కాల్చుకున్నాక మళ్ళీ 10 10 మొదలు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా దీన్ని పొడిపిండిలో పొడి మైదాపిండి పొడి అద్దేది కూడా పొడి మైదాపిండి అయ్యి ఉండాలి. ఎందుకంటే మైదాపిండి అంటే సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకని పెట్టుకుని ఇలా చేత్తో అదుముతున్నాను. మనం కర్ర పేటాతో కూడా చేసుకోవచ్చు, పలచగా ఇంకా పలచగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. నేను కూడా ఒకసారి అలా కూడా చేస్తూ ఉంటాను. ఈసారి అయితే మాత్రం చేత్తో చేస్తున్నాను అనమాట. కొద్దిగా మందంగా వస్తాయి. అదే పేటా కర్రతో అయితే ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. నేను ఈసారి కొంచెం మందంగా రావాలని ఇలా చేత్తో చేస్తున్నాను అనమాట. అందుకనే అది మీకు చూపిస్తున్నాను. నా పాత వీడియోలో నేను కర్ర పేటతో చేసిన వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి, మీకు తెలుస్తుంది. ఇదిగోండి, ఇలా పెనం వేడెక్కిన తర్వాత దీన్ని వేసి ఒక్కసారి తిప్పిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి మొత్తం ఇది కాలేలోపు 2 సార్లు నెయ్యి వేస్తే సరిపోతుందండి. అటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చినప్పుడు వీటిని తీసేసుకుంటే బాగుంటుంది. మనం తినేటప్పుడు మళ్ళీ పెనం మీద ఒకసారి వేడి చేసుకుని అప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంతకుముందు వేసిన నెయ్యి కూడా కరిగి చాలా సాఫ్ట్గా ఉండి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఇంకొకటి కూడా అలాగే వేశాను. ఇది ఏ రోజుల్లో అయినా ఎప్పుడైనా ఎవరైనా గెస్టులు వచ్చినా, పండగలైనా పండగ కాకుండా మధ్యలో తీపి తినాలనిపించినా ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ బొబ్బట్లు ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ స్వీట్ అండి, ఎప్పుడు కూడా బాగుంటాయి అన్నమాట. అందులో ఇందులో పడేది బెల్లమే కాబట్టి ఏమి చెరుపు కూడా చేయదు. ఇలా అన్నీ చేసేసుకుని కొద్దిగా ఆరిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి. నేను అదే మనం పేటా కర్రతో చేస్తే బాగా పలచగా ఉంటాయి కాబట్టి మధ్యలో బటర్ పేపర్ వేస్తాను. ఒకదానికి ఒకదానికి మధ్యలో అతుక్కోకుండా. దీనికి అసలు అతుక్కునే పరిస్థితి లేదు కాబట్టి వేయలేదన్నమాట. ఇలా నాకు 2 బాక్సులు అయినాయి. నేను ఆ గ్లాస్ కొలతతో శనగపప్పు తీసుకుంటే 2 డబ్బాలు అయినాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇవి బొబ్బట్లు ఇలా మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరింది కామెంట్ రూపేణా చెప్తారు కదా. ఈ వీడియో చివరిదాకా వాచ్ చేసినందుకు thank you. Bye.